హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం వీడియోలో చిన్న బిడ్డల గురించి చెప్పిన, పెద్ద 15 ఏళ్ళ బిడ్డల గురించి చెప్పిన, 3 సంవత్సరాలు ఉండే బిడ్డలు ఆడబిడ్డ కావచ్చు, మగబిడ్డ కావచ్చు, వాళ్ళతో వెళ్ళిన పని మనిషి ఎలా ఉండాలంటే భాష వచ్చిన మనిషి అయినా ఒకటి, భాష రాని వ్యక్తి అయినా సరే కానీ వాళ్ళతో మటుకు ఎలా ఉండాలన్నది ఈ వీడియోలో మీకు కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియోను ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్పినానన్నది మీకు బాగా అర్థమవుతుంది. మధ్యలో ఆపి వెళ్తే అసలు అర్థం కాదు. మళ్ళీ వచ్చిన చూద్దాం అనుకుంటే ఆ వీడియో ముందు ఎన్ని వీడియోస్ అన్నది యూట్యూబ్ కదండి, చాలా వీడియోస్ అన్నది వస్తూ ఉంటాయి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి. మీరు ఇచ్చేసి పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. నేను నా వీడియోస్ ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇంత దూరం రాగలిగాను. అంతమంది సబ్స్క్రైబర్లు అన్నది నేను గెయిన్ చేయగలిగాను. మీరు అనుకోవచ్చు ఏమి వేళ్ళలో చేసినావని, వందల్లో అయినా కూడా పర్వాలేదండి. ఎన్ని వేల మంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ ఇవ్వకుండా చూసే వాళ్ళకు కూడా thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొన్ని వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తున్నారు, నా వీడియోస్ నచ్చి చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా సబ్స్క్రైబర్ అనేది 1000 మందిని అయితే నేను తొందరగా గెయిన్ చేయగలుగుతాను. 4000 గంటలు కూడా టైం అన్నది కూడా నేను తొందర తొందరగా అన్నది ఫినిష్ చేయగలుగుతానండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేయండి. సపోర్ట్ మూడేండ్ల బిడ్డని రెండేండ్ల బిడ్డని చూడడము అంటే చాలా రిస్కే. ఇప్పుడు మన ఇంటికాడ కూడా మన పిల్లలు కూడా అలానే తయారైపోయినారు. సేమ్ అలానే అనుకోకాకండి. కోవిడ్లో పిల్లోళ్ళు అయితే అసలు బంగారు పోయినా కూడా వాళ్ళు మళ్ళీ తెచ్చుకుంటాం మనము. బిడ్డ ఒక్కసారి పడడము లేయడము కన్నా లేచి అనారోగ్యం అయిందంటే మనం మళ్ళీ కూడా తెచ్చుకోలేనేమోనని అంత లోలో ఫీల్ అయిపోతారండి వాళ్ళు. చాలా టెన్షన్ పడిపోతారు. మన వాళ్ళు ఎవరైనా భాష రాని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే కనుక అక్కడ నా వీడియో అన్నది చూస్తే ఖచ్చితంగా చూడండి. బిడ్డని పొద్దున్నే నుంచి మేడము కానీ సారు కానీ డ్యూటీలకి వెళితే ఆ బిడ్డను చక్కగా చూసుకుంటూ, మూడేళ్ళ బిడ్డ అయినా స్కూల్కి పంపుతారని పంపరాడు కువైట్లో 5 ఏండ్ల బిడ్డ వరకు? కొందరు పంపుతారండి. ముదుగారాలు జాస్తి, గోరుముద్దలు పెట్టడము, ముదుగారాలు, ప్రేమలు చాలా ఇష్టం అండి. నాకు కూడా ఇష్టమేను. నాకు కూడా చాలా ఇష్టం. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది? కువైట్లో మన పిల్లోళ్ళన్నా ఎవరు తిండి పెడితే వాళ్ళ మాటే వింటారండి. కువైట్లో అలా లేదు. చిన్నప్పటి నుంచి నువ్వు ఆ బిడ్డను చూసుకుంటూ నువ్వు ఆ బిడ్డతో ఉన్నావంటే అస్సలు అమ్మ లెక్కే ప్రేమ అన్నది పంచుతారు వాళ్ళు. కలిసి తినడం కానీ పడుకోవడం కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చూస్తారు. ఆ బిడ్డ విషయం వస్తే ఆ బిడ్డని ఎలా చూసుకోవాలా ఏమి చెప్పండి అని మీరు అనుకోవచ్చు. చెప్తానండి ఇప్పుడే. అస్సలైన మ్యాటర్ ఇప్పుడే ఉండేది. ఆ బిడ్డకి రోజుటికి 10 సార్లు 5 సార్లు అన్నది బట్టలు అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. నీట్గా పెట్టుకోవాలి. అస్సలు వదిలితే గన ఏడ పడతాడో తెలీదు, ఏడ లేస్తాడో తెలియదు, ఎక్కడ పడతారో తెలియదు, ఎక్కడ లేస్తారో తెలియదు. అలాంటప్పుడు మనము రోడ్లేకి రాకుండా, ఎప్పుడూ వెళ్తూ ఉంటాయండి బస్సులు, స్కూల్ బస్సులు కావచ్చు, లారీలు, జీపులు, కార్లు, ఈ హోటల్లో ఇది ఫుడ్ డెలివరీ ఇచ్చేవాళ్ళు కావాలి, ప్రతి ఒక్కటి కూడా బిజీ బిజీగా ఉంటుంది రోడ్డు. పిల్లల్ని జాగ్రత్తగా రోడ్లేకి రాకుండా మనం ఇంట్లోనే పెట్టి ఆడిపించుకోవాలండి. అది చూడడము, నీట్గా కూడా పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చింది మనం కూడా పరిశుభ్రం అన్నది పాటించాలండి. కువైట్ వాళ్ళకి తనని ఏమన్నా అంటే మన వాళ్ళని తిరగబడి అంటుంది ఏమోనని ఫీల్ అన్నది వాళ్ళకు ఉండాలండి. మనము కూడా పరిశుభ్రంగా బట్టలు అనేది దండిగా తెచ్చిస్తారు. ఉండిన ఐటల్లోనే, వాళ్ళు తెచ్చిచ్చిన ఐటల్లోనే నీట్గా స్నానాలు చేసుకోవడం కానీ, బట్టలు చేంజ్ చేసుకోవడము, తోమిన బట్టలు వేసుకోవడము. మనం తోముకోవచ్చు అండి, తోమి కూడా బట్టలు వేసుకోవచ్చు, ఏమి అంటారు అంటారు. నాకు తెలిసినంత వరకే మా ఫ్యామిలీలో ఎవరు అనేవాళ్ళు కాదు. తోమని బట్ట నీ వేయకపోతే అస్సలు వేసినట్టు కూడా ఉండేది కాదు నాకైతే కన్నా. వేసుకోవచ్చు, పరిశుభ్రంగా ఉండండి. వాళ్ళు మనకు భయపడేటట్టు మీరు కూడా కొంచెం అన్నది ఉండాలండి. వాళ్ళకే భయపడాలని ఏమీ లేదు. మనకెంత వాళ్ళ మీద భయం ఉందో వాళ్ళకు కూడా సేమ్ రిపీట్ మన మీదనే భయం ఉంటుంది. అర్థం చేసుకోండి. నేను మీకోసమే చెప్తున్నాను. ప్రతిరోజు వీడియో కూడా మీకోసమే చెప్తున్నాను. కువైట్ నుంచి మన ఇండియాకి 1 లక్ష మంది వస్తూ ఉన్నారంటే 1.5 లక్ష మంది ఇక్కడి నుండి అక్కడ ప్రయాణాలు చేసే వాళ్ళే ఉంటారు. పోను వాళ్ళంటూ ఎవరూ లేదు. ఆ లక్ష మందిలో కూడా కానీ ఒక 5% 6% వరకు పాత వాళ్ళు ఉంటే మొత్తం కొత్త వాళ్ళే పోయే వాళ్ళు ఉంటారు. ఇళ్ళ డ్రైవర్లు కానీ, ఇంట్లో పని మనుషులు కానీ, లేదంటే బయట వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, వాళ్ళ బంధువులు ఉంటే వీసా ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంది వెళ్తూ ఉంటారు. మీ అందరి కోసం ఈ వీడియోలు అన్నది నేను చేస్తూ ఉన్నాను. నేను సక్సెస్ అవ్వడము అవ్వకపోవడము అది భగవంతుని దయ, అది మీ చేతుల్లో ఉంది. అది పక్కన పెడితే నాకైతే హ్యాపీనెస్ అండి, చాలా హ్యాపీ. తెలియని వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్, నేను ఇండియాలో ఉండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అన్నది మీకు అందిస్తున్నాను, చెబుతూ ఉన్నందుకు నాకైతే కనుక చాలా హ్యాపీ అండి. మీరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను మంచి చెప్పినాను అనుకోవచ్చు, చెడు చెప్పినాను అనుకోవచ్చు, అదంతా మీ ఇష్టము. నాకైతే కనుక చాలా హ్యాపీ అండి. ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి. సపోర్ట్ అనేది చేస్తే తొందరగా అన్నది నేనైతే సబ్స్క్రైబర్ని గెయిన్ చేయగలుగుతాను. 1000 మంది మినిమం మళ్ళీ పెరుగుతూ వస్తూ ఉంటారు, అదంతా లెక్క కాదు. కాకపోతే తొందరలో 1 ఇయర్కి ముందనే 1000 మంది సబ్స్క్రైబర్లు అన్నది నేను వాళ్ళని నా ఛానల్కి అనేది సబ్స్క్రైబర్లని తెచ్చుకోవాలి. 4000 గంటలు వాచ్ టైం అనేది తెచ్చుకోవాలండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు ఇచ్చే కామెంట్కి నేను ప్రతి ఒక్కదానికి కూడా వీడియో నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేను కాబట్టి పని ఉంటుందండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఫోన్ అంతే 24 గంటలు మన చేతుల్లో ఉండదు కదండి. ఇంట్లో అర్థం చేసుకునే వాళ్ళు ఓకే, తన యూట్యూబ్ ఛానల్ అని ఉంది కదా, వీడియోస్ అవి చెక్ చేసుకుంటుందని అనుకోవచ్చు, లేదంటే ఎప్పుడు ఫోన్ దగ్గరనే పెట్టుకోండి అనుకోవచ్చు. అలాంటివన్నీ కూడా నేను అర్థం చేసుకుంటానండి. అలాంటి మైండ్ ఇచ్చిన దేవుడు అర్థం చేసుకుంటాను, ఇబ్బంది పడకుండా నేను ప్రతి ఒక్కటి కూడా హ్యాండిల్ చేస్తూ వస్తాను. అర్థం చేసుకోండి, కామెంట్ అన్నది పెట్టండి మీకు ఏదైనా డౌట్ ఉంటే. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరికీ ఇలానే సపోర్ట్ చేయండి. తొందరగా తొందరగా 1 ఇయర్ నేను టైం పెట్టుకున్నా, 1 ఇయర్ ముందుకి మన ఛానల్ అనేది ఇంకా ఇంకా గ్రోత్ చేసే బాధ్యత మీదే అండి. మీరందరూ హెల్ప్ చేస్తారని నేనైతే నమ్ముతున్నాను కూడా. ఇప్పటికీ కూడా, ఎప్పటికీ కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంది.